మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అదే చిలకడదుంప పులుసు ప్లస్ ములక్కాయి ఇగురండి. ఉలవలు ములక్కాయి ఇగురు వేసాను. రెండు కూరలు వండాను అనమాట. అయితే పులుపు చిన్ పులుపు కోసం నేను ఏంటంటే చిన్న ఉసిరికాయలని ముందు ఉడకబెట్టుకుని ఒక పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బాణలు పెట్టి కాస్తంత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఈ చిలకడ దుంపలు ఏంటంటే మనం ఎక్కువగా సాంబార్లో వేసుకుంటామండి. అలా కాకుండా మనం పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మామిడికి వేసుకుని వండుకున్నా బాగుంటుంది, లేదంటే టమాటాలు వేసుకుని వండుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే ఇవి ఉసిరికాయలు వచ్చాయి కదా, నేనైతే ఉసిరికాయలు వేసుకుని వండుతున్నాను. అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇగో తాలింపులోనే ఉల్లిపాయలు లైట్గా వేగాక నేను కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. కాస్తంత మూత పెట్టుకుని మగ్గనివ్వాలన్నమాట. పసుపు ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఈ చిలకడ దుంప పులుసు అనేది మాత్రం తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఇది అయితే నైట్ వండుకుని ప్రొద్దుట వేసుకుని చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ వండుకుని ఈవినింగ్ తిన్నా కూడానండి సూపర్ ఉంటుంది అనమాట ఈ ఈ పులుసు. మనం ఎప్పుడు కూడా చిలకడ దుంపలు ఉడకపెట్టుకున్న స్వీట్ పొటాటోస్ అండి, ఉడకబెట్టుకుని తింటాము. అలా కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీరు ఒక్కసారి చేసుకు తిన్నారంటే అస్సలు వదలరండి మనం, అంత బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ముక్కలు కూడా వేసేసుకుని చా కాసేపు నూనెలో వేయించుకోవాలన్నమాట. నేనైతే ఆవు నూనె వేసుకున్నానండి. ఆవు నూనె వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది, ఆవు పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. ఇదిగో కారం కూడా అందులో వేసుకుని కాస్త వేయించుకోవాలి. కారం ఏంటంటే కాస్త నూనెలో వేయించుకోవడం వల్ల ఇందులో ఉన్న కెమికల్ ఎఫెక్ట్ కొంచెం తగ్గుతుంది అంటున్నారు కదండి, అందుకని కాస్తంత నూనెలో వేసుకుని వేయించుకో వేయించుకోవడం మంచిది. ఎందుకంటే ఎండుమిరపకాయలకి బాగా మందులు కొడతారండి. అదే పచ్చిమిరపకాయలకి ఆ కలర్ రావడానికి చాలా కెమికల్స్ వాడతారట. కానీ తప్పదు కదా, మనం వాడేస్తాం వాటిని. కాకుండా ఇలా కాస్తంత కారం చేసుకునేటప్పుడు కూడా కాస్త వేయించుకోవాలి. ఇదిగో నీళ్ళు కూడా వేసుకుని కాసేపు దీన్ని ఉడకబెట్టుకోవాలండి. వెంటనే ఉడికిపోతుంది. ఇదిగోనండి చిన్న ఉసిరికాయలు మనం ఉడకబెట్టుకున్నాం కదా, వీటిని కాస్తంత పులుసు, చింతపండు పులుసు ఎలా పిసుక్కుంటామో అదే రకంగా పిసుక్కుని వేసేసుకోవాలి. లేదా చితక్కొట్ట వేసుకున్నా పర్లేదు, కానీ గింజలు తీసుకోవాలన్నమాట అండి. గింజలు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఉడకపెట్టేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోండి పులుపు వేసేసాను. కూర అయితే అద్భుతంగా ఉడికిపోయింది.
ఇదిగో చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే నేను పెసరవడలు వేసుకున్నానండి. వాటిని కాస్తంత కొన్ని పెసరవడలు కూడా అందులో వదిలేను అనమాట. బాగుంటాయి తినేటప్పుడు మనకి చాలా బాగుంటాయండి. మనం పకోడీలు కూడా వేసుకోవచ్చు ఇందులోని, లేదంటే పెసరవడలు. నేనైతే పెసరవడలు వేసుకున్నాను. చాలా కమ్మగా అనిపిస్తాయి అన్నమాట. చిన్న ఉసిరికాయల్లో సి విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాగ వాడుకోవడానికి ట్రై చేయండి. స్వీట్ స్వీట్ పొటాటోని ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు మనకి దుంపలు ఉంటాయి కదా, వాటిని ఒక్కసారి ఇలా పులుసు పెట్టుకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ పులుసు అయితే అందరికీ చాలా బాగా నచ్చిందండి. కాస్తంత స్వీట్ అనిపిస్తుంది కొద్దిగా, మనం ఇవన్నీ కారం అయ్యి ఎక్కువ వేసాం కాబట్టి కవర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నేను ములక్కాయ కూర కూడా వండుకున్నానండి. ఎలా అంటే కాస్తంత ఉలవలు నానబెట్టుకున్నాను అనమాట. నూనె వేసి ఉలవల్ని కాస్తంత ముందు నూనెలో ఫ్రై చేసుకుంటే కొంచెం కమ్మదనం వస్తుంది ఉలవలకి. అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని కాస్తంత వేయించుకోవాలన్నమాట. ఉలవలు చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. కాస్తంత ఉలవలు ఎప్పుడు వేసుకున్నా సరే మనకి శనగపప్పు వేసుకున్నట్టు టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఉలవలు మొలకలు చేసుకు తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదట. ఉలవల్ని ఎక్కువ తినమంటారు, ఎందుకంటే వేడి చేస్తాయి ఇవి, కాబట్టి ఆరోగ్యం అనేది బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇదిగో ములక్కాయలు కూడా వేసుకుని కాస్తంత కారం కూడా వేసుకుని కాస్తంత ఫ్రై చేసుకుని మనం కాస్త నీళ్ళు వేసుకుని నేనైతే కొంచెం కుక్కర్లో ఒక విజిల్ అంతేనండి. అంటే వెంటనే ఉడకాలండి, మామూలుగానే ఉడకబెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక్క విజిలే, రెండు విజిల్లు అనుకోండి మళ్ళీ ములక్కాయ మెత్తగా అయిపోతుంది, అస్సలు బాగోదు. కాబట్టి ఒక్క విజిల్ వేసుకోవడానికి మాత్రమే, ఒక్కసారి ఒక్క విజిల్ మాత్రమే వేసుకుంటే ఇగో చూసారా ఎగిరైపోయింది. నేనైతే కాస్తంత జీలకర్ర ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను, బాగుంటుంది, చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇగురు కదా కాస్త వేసుకుంటే బాగుంటుంది. కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్, సీ you.